అనగనగా రాగముండు, తినగ తినగా చేదుగుండు అన్నట్టు ఒకప్పుడు ఈ పాలకూర నాకు నచ్చేదే కాదు. కానీ వారానికి ఒకసారి అయితే ఇప్పుడు పాలకూర వండుకోకుండా అస్సలు ఉండలేకున్నాను. అంత బాగుంటుందండి పాలకూర ఫ్రై అయితే. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువగా తినేదాన్ని అనమాట, తినాలి కాబట్టి. ఇంకా అలా నాకు అలవాటయ్యి ఇప్పుడు నా ఫేవరెట్ కర్రీ అయిపోయింది పాలకూర ఫ్రై. ఆనియన్స్ ఎక్కువ వేసి వేపుకుంటే చాలా బాగుంటుందండి. మామూలుగా నేను విన్నాను, ఆకుకూరలు కట్ చేసిన తర్వాత కడిగితే వాటిల్లో ఉన్న మినరల్స్ కానీ సంథింగ్ ఏదైనా ఉండనివ్వండి, ప్రోటీన్స్ అన్నీ పోతాయని అయితే విన్నాను. నిజమేనా? ఆకుకూరలు కడిగి తర్వాత కట్ చేసుకోవాలనా, లేకుంటే కట్ చేసిన తర్వాత కడగాలనా? కామెంట్ అయితే పెట్టండి. నేను ఈ మధ్య యూట్యూబ్లో వేరే వాళ్ళ ఛానల్లో అయితే విన్నాను. ఇవన్నీ మా ఆయనతో డిస్కస్ చేస్తే అంటాడు, ఏదేదో చూస్తూ ఉంటూ వీడియోస్ అన్నీ ఫాలో అవుతావు, కట్ చేసిన ఆకుకూరే కదా, కట్ చేయక ముందు కడిగిన అదే ఆకుకూర, దాంట్లో ఎట్ట పోతాయి అంటాడు. కానీ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. Bye bye.